హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను మొన్న పోయిన వీక్లో అప్లోడ్ చేసిన వీడియోలో ఉగాది పండుగ రోజు మేము చేసుకున్న వంటలు, ఇంకా నేను చేసిన పూజ అవన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. మీ అందరికీ ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. లాస్ట్ ఉగాది పండుగ అయితే మేము బెంగళూరులో చేసుకున్నాము. ఇంకా తర్వాత ఉగాది అయిపోయిన ఒక 5 డేస్కి ఏమో ఇక్కడికి వచ్చామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి అయితే 2 రీజన్స్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఇంకా మా లక్కీకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ఇంకో రీజన్ వచ్చేసి మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. వచ్చే వ్లాగ్స్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను మీతో. మేమైతే కరెక్ట్గా పండగ రాలేదండి, కానీ సమ్మర్ హాలిడేస్ అని వచ్చాము. ఇంకో రీజన్ నేను చెప్పాను కదా, అది కూడా ఉంది. కానీ మేము కరెక్ట్గా పండగ ముందు రోజు వచ్చామన్నమాట ఇంటికి, ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి. అది అనుకోకుండా శ్రీరామనవమి పండగ అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ పండుగ మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము. ఇక్కడ మా ఆయన అయితే పిల్లలు ఇద్దరికి పంచలు కడుతున్నాడండి, చిన్న చిన్న పంచెలు. ఇక్కడైతే ఫుల్ ఎండలు ఉన్నాయండి విజయవాడ సైడు. మాకైతే ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా మా క్రియాంశ్ అయితే రెడీ అయిపోయాడు. ఇక్కడ చూడండి, మా క్రియాంశ్కి అయితే ముందు పంచ బాగానే ఉంది, వెనకాల చూస్తే సరిగా లేదనమాట, కనిపిస్తుంది మొత్తం. అదే చెప్తున్నారు ఇక్కడ. మళ్ళీ మా ఆయన సెట్ చేశాడు మొత్తం వాడికి. ఇంకా మా క్రియాంశ్ అయితే రెడీ అయిపోయాడండి. మా లక్కీ కూడా రెడీ కావాలి కదా, ఇంకా దానికోసం అయితే మా ఆయన మా లక్కీ కోసం పంచ సెట్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళకు హైట్ తక్కువ ఉంటుంది కదా, చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళకి పంచ కట్టాలంటే కొంచెం కష్టమే అవుతుంది. కానీ మా ఆయన దానికోసం సెట్ చేసుకుంటున్నాడు. ఇంకా మా ఆయన పంచ కట్టడంలో ఎక్స్పర్ట్ అని చెప్పాలి, అందరికీ ఈజీగా కట్టేస్తాడు, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళకైనా. ఇక్కడ మా అమ్మ అయితే బొట్టు పెట్టేస్తుంది. ఇంకా రెడీ అయిపోయారు కదా పిల్లలు ఇద్దరు, వాళ్ళకి కుంకుమ పెడుతుంది తీసుకొని వచ్చి. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఇంకా అక్కడ మా అన్న పూజ చేస్తున్నారు కదా దేవుని దగ్గర, అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నారు ఇద్దరు. ఈ వేడికి ఎండలకి పిల్లలకి ఏ డ్రెస్ వేయాలన్నా చాలా కష్టం అయిపోతుంది, పాపం వాళ్ళకైనా చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా అందుకోసం ఈసారి సింపుల్గా వేసేసాం, టీ షర్ట్స్ అవి వేసేసాము. ఇంకా పంచలు అయితే ముద్దుగా ఉంటారు కదని పంచలు కట్టాము అంతే. ఇంకా ఆ రోజు అయితే కొంచెం పూజ లేట్ అయ్యిందండి, ఎందుకంటే మేము ముందు రోజే వచ్చామన్నమాట ఊరు నుంచి. ముందు రోజు అంటే ముందు రోజు రాత్రి వచ్చామండి. 11 అయింది ఇంటికి వచ్చేసరికి, కరెక్ట్గా 11 అయింది. ఇంకా 11 అయింది. మేము ఇంటి దగ్గర నుంచి పూరి అవి తెచ్చుకున్నాము, ట్రైన్లో తిన్నాం కానీ అది సరిపోలేదన్నమాట మాకు, అది ఆకలి ఎక్కువ అవుతుంటే. ఇంకా మా అన్న వచ్చేసి ఇడ్లీ తీసుకొని వచ్చాడు. ఇంకా అవి తినేసి పడుకునేసరికి 12:30 అయిపోయింది. ఇంకా మాతో పాటు పిల్లలు కూడా మేల్కొనే ఉన్నారండి 12:30 దాకా. అందుకే మార్నింగ్ కొంచెం లేవడం లేట్ అయిపోయింది, పూజ లేట్ అయింది, వంటలు అవన్నీ లేట్ అయిపోయాయి. మామూలుగా అయితే ఉగాది పండుగ రోజు మేము చేసిన వంటలు బట్టలు అవన్నీ పెట్టుకుంటాం దేవుని దగ్గర, పెద్దవాళ్ళకు దేవుడికి అదంతా. కానీ ఈసారి మా అమ్మ వాళ్ళు ఉగాది పండుగ రోజు చేసుకోలేదంట.
అందుకే శ్రీరామనవమి రోజు పెట్టుకున్నారు వీళ్ళు కూడా అంత బట్టలు అవన్నీ. ఉగాది పండుగ రోజు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయంటే, లేడీస్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటాయి కదా మనకి, అది ప్రాబ్లమ్స్ వచ్చాయంటే అది స్కిప్ చేసేసి మళ్ళీ 1 వీక్కి పండుగ వస్తుంది కదా శ్రీరామనవమి, ఆ రోజు పెట్టుకోవచ్చు మనం దేవుని దగ్గర అవన్నీ బట్టలు, చేసిన వంటలు అవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మా క్రియాన్స్ పంచ ఊడిపోయిందంట, మళ్ళీ మా ఆయన నీట్గా కడుతున్నాడు వాడికైతే ఫుల్ ఇరిటేషన్ వస్తుందండి పాపం, వాడికి చెమట వస్తుందన్నమాట ఫుల్గా. ఇంకా దానికి వాడికి ఏదో ఇబ్బందిగా ఉంది పాపం ఆ పంచతో. ఇంకా క్రియాంశ్ అయితే బాగా కట్టించుకున్నాడండి పంచ అయితే, సైలెంట్గా కట్టించుకున్నాడు. కొంతమంది పిల్లలు అయితే అల్లరి చేస్తూ ఉంటారు కదా, సైలెంట్ కూర్చోనే కూర్చోరు, అలా కాకుండా బాగా కట్టించుకున్నాడు. ఒక పక్క అయితే మా అన్న పూజ చేస్తూ ఉన్నాడు మంత్రాలు చదువుతూ సెల్లులో చూసి, ఇంకో పక్క అయితే మా గోల మాదన్నమాట. వీడికి పంచలు కట్టుకుంటా ఊడిపోతూ ఉంటే అలా చూసుకుంటూ ఉన్నాము.
పంచ కట్టినందుకు.
సమర్పయామి.
నమస్తే పెట్టు మామకు,
అనంతర ఆచామనీయం యోగా యజ్ఞోపవీతం సమర్పయామి.
అదే ఎంత పుట్టి పుట్టి షామ్ అయితే ఎంత బాగున్నారత్త.
స్వామికి, చిన్న
ఈ స్వామి చూద్దాం.
కౌస్తుభాహర కేయూర
స్వామి
స్వామి ఇంకా పర్ఫెక్ట్ ఉంది.
నమస్తే పెట్టండి.
రత్నకంకణుపూరాన్ ఏవమాదినలంకారాన్ గృహాణ జగదీశ్వరాన్ శ్రీ
ఆయనకు పెట్టండి, పెద్ద బాబు నాయకు.
ఒకరికొకరు నమస్కారం.
సీతారామచంద్ర పరమాత్మనే నమః.
అందరిలో దేవుడు ఉన్నాడు.
ఆభరణాన్ సమర్పయామి. కుంకుమాగురు కస్తూరి కర్పూరై విష్మబంభవాన్ తత్యం దాస్యామి దేవేశ శ్రీరామ స్వీకురు ప్రభో.
ముందు ఇరిటేషన్ వస్తుంది,
శ్రీరామచంద్ర పరమాత్మనే నమః. శ్రీగంధం సమర్పయామి.
గంధం వేయాలా?
తులసీకుందమందార జాంతి పున్నగా పంచకై శ్రీ నీలాంబుజైర్వల్వ్యం పుష్పమాల్యం చ రాఘవ పూజయిష్యమ్యహం భక్త్యాం సంగృహణగార్దన.
సూపర్ వచ్చింది వీడిది కూడా. స్వామి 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 అని మొక్కాల.
శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పం సమర్పయామి.
చెమటలు పెడుతున్నాయిలే వాడికి.
తీయకూడదు, బీరవలు తీయకూడదు. నేను ప్లేట్ తెచ్చింది, ఎటు పోయింది?
అద అంగపూజ.
లేదు,
శ్రీరామాయ నమః. పాదౌ పూజయామి.
పరటాకు ప్లేట్ తెచ్చింది.
శ్రీరామభద్రాయ నమః. జంఘే పూజయామి.
అప్పడమా?
శ్రీరామచంద్రాయ నమః.
అయ్యో పాపం, అప్పడం అడిగినా నేను ఇవ్వాల.
జానూని పూజయామి. శ్రీ శాశ్వతాయ నమః.
స్టవ్ మీద ఉంది భావన, ఇస్తామా?
ఊరుం పూజయామి.
ఇంకా మా లక్కీ అయితే అప్పడం కావాలని చెప్పాడు. మా లక్కీకి అప్పడాలంటే చాలా ఇష్టం అన్నమాట. అది కావాలని చెప్తే నేను తీసుకొని ఇచ్చాను. ఇంకా మా లక్కీని చూసి క్రియాంశ్ కూడా కావాలని చెప్పాడు. అదే చెప్తున్నా మా లక్కీకి, క్రియాంశ్ కూడా కొంచెం తినిపోయని చెప్తే తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా మామూలుగానే ఫుల్ చెమటలు పడుతున్నాయి అందరికి. అది కూడా మేము ఫ్యాన్ కూడా వేసుకోలేదు, దేవుని రూమ్లో కదా దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయని ఫ్యాన్ కూడా వేసుకోలేదు. ఇంకా అందుకే ఫుల్ చెమటలు పడుతున్నాయని ఒకరు విసురుకుంటూ ఉన్నారు ఇల్లు. ఇంకా మేమైతే పొద్దు నుంచి రెడీనే అవ్వలేదండి. రెడీ అయినామంటే స్నానాలు చేసిన అన్నీ అయిపోయాయి. ఇంకా మంచి డ్రెస్సులు అవన్నీ వేసుకోలేదన్నమాట పొద్దున్న నుంచి. ఇంకా అన్ని పని అయిపోయి వంటలు అన్నీ అయిపోయాక పూజ దగ్గర రెడీ చేసుకున్నాక ఇంకా అందరం రెడీ అయిపోయి ఇలా దేవుని దగ్గర కూర్చొని ఉన్నాము.
వేసుకొని రెండు ఎప్పుడే కుడిపోయినాయి బాగా.
వనస్పత్
గంటలు కొట్టండి, గంటలు.
జ్యోతిషాం పదయే తుభ్యం నమో రామాయ వేదసే. గృహాన దీపకం రాజాన్ త్రైలోక్యతిమిరాపహం.
అవునా మరి అన్నీ ఒగ్గేసా.
విధి कारयामि
మనం చూసాం
పెట్టు, నువ్వు లాక్కోవద్దు బావా అను.
నివేదితం కుర్యాత్ मध्ये పానీయం సమర్పయామి. అమృతాభిదానమసి ఉత్తరాపోషణం సమర్పయామి.
దీపారాధన పెట్టలేదా?
హస్త ప్రక్షాళనం ముఖే ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి.
వత్తులే
రుద్రాక్షమణీయం సమర్పయామి.
ఒత్తులు లేవు.
నాగవల్లి దులై కృత్యం భోగీఫల సమన్వితం తాంబూలం గృహ్యతాం రామకర్పూరాది సమన్వితం తాంబూలం సమర్పయామి.
లేవు. నంది ఏమయ్యా
వాడికి పంచ పాపం,
మంగళం విశ్వకళ్యాణ నీరాజన మిదం హరే సంగృహాన జగన్నాథ రామభద్ర నమోస్తుతే.
పూలు నవ్వుతున్నాడు పూలు.
శ్రీరామచంద్ర పరమాత్మనే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఇక్కడ నన్ను చూస్తున్నారా, నాకైతే ఫుల్ చెమటలు పట్టినాయండి. నాకు మామూలుగా బెంగళూరులో ఉన్నప్పుడు చెమటలు వస్తూ ఉంటాయి. ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చినాక ఇంకా ఫుల్ చెమటలు తడిచిపోతున్నాను అనమాట చెమటలతో. ఇక్కడ చూడండి, నేనైతే అప్పుడే వచ్చి కూర్చున్నాను. సెల్లు మా వదినకి ఇచ్చి నన్ను వీడియో తీ మా ఆయన పక్కన కూర్చుంటానని చెప్పాను. ఇంకా అప్పుడే పూజ కంప్లీట్ అయిపోయిందని చెప్పి మళ్ళీ లేచి ప్రదక్షిణ చేయమని చెప్పారు, చుట్టూ తిరగమని చెప్పారు 3 చుట్లు. ఇంక లేచి ఇలా తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరు ఇలా తిరగమని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ఇద్దరు పంచ కట్టుకొని ఎంత ముద్దుగా ఉన్నారో కదా చూడడానికి. ఓ పక్క అప్పడం తింటూ ఉన్నారు, ఓ పక్క తిరుగుతూ ఉన్నారు ఇద్దరు. ఇంకా మొత్తానికైతే మా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మా ఆయన టెంకాయ కొడుతున్నాడు, మా అన్న అయితే మంత్రాలు చదివాడు, మొత్తం పూజ చేసేసాడు. ఇంకా చివరిగా అయితే మా వదిన వచ్చి హారతి ఇచ్చి పాట పాడుతుంది. ఆ పాట కూడా మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం.
చెమటలు స్వామి, చెమటలే పెట్ట.
విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖచిత్తకామికాయ శుభ్రమంగళం.
పెట్టు పెట్టు.
చెవులు పెట్టుతున్నాను.
దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ అండజాతవాహనాయ అతులమంగళం.
కృష్ణ
రామదాసాయ మృదులధామరసనివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
వాడు పూలు తెచ్చుకుంటున్నాడు, చెవులో కాదు.
స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
లోపల పెట్టుకోకూడదురా.
స్వామి భద్రగిరివరాయ.
ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇక్కడ మా క్రియాంశం చూసారా, ఇందాక మా ఆయనను మా అన్నను ఎవరో చెవులో పూలు పెట్టారనమాట. చెవులో అంటే చెవులో కాదు, చెవు పైన పెట్టారు, చెవు మీద అదే పెట్టారనమాట. వాడికి ఏమర్థమైందో తెలియదు కానీ పువ్వు పెట్టుకోమని చెవు లోపల పెట్టుకుంటున్నాడు. ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ అందరం వచ్చి ఒకరి తర్వాత ఒకరు వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నాము. అసలు నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటానా లేదా అనుకుంటూ ఉన్నానండి. ఏమంటే ముందు రోజు నైట్ మేము అలసిపోయి వచ్చాం కదా, ఇంటికి వచ్చేసరికి 11 అయింది, పడుకునేసరికి 12:30 అయింది.
అయ్యో వీడియో తీస్తానో తీను అనుకుంటూ ఉన్నానా. మార్నింగ్ నుంచి అయితే ఏం తెలియదు అనుకోండి, మార్నింగ్ నుంచి ఏదో పనిలో ఉన్నాము. ఇంకా సరే అని అందరూ రెడీ అయిపోయినాక ఇలా పూజ చేసుకునేటప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ దండం పెట్టుకోవడానికి నా వంతు అయితే వచ్చేసిందండి. నేను మా వదినకి సెల్ ఇచ్చి వీడియో తీయమని చెప్పాను. మా ఆయన కూడా నాతో పాటు ముక్కున్నారు అనుకోండి, దండం పెట్టుకోవడానికి వచ్చాడు. ఇంకా మా వదినేమో మొబైల్ ఇచ్చాను కదా మా వదినకి వీడియో తీయమని, బటన్ ప్రెస్ చేయడం మర్చిపోయిందంటే వీడియో ఆన్ చేయడము. అదే చెప్తుంది ఇక్కడ మళ్ళీ రెండు వీడియో తీస్తానని చెప్తే నాకు వద్దులే మళ్ళీ వద్దులే, మేము దండం పెట్టుకున్నాం కదా చాలా అని చెప్పాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ చేసిన వంటలు మీకు కూడా చూపిస్తాను రండి. ఒకటి వచ్చేసి చిత్రాన్నము, ఇది వచ్చేసి వంకాయ ఫ్రై, ఇంకా ఇది వచ్చేసి పప్పు, మామిడికాయ పప్పు, ఇంకా ఇది వచ్చేసి మన శ్రీరామనవమి అంటేనే పానకం బేల వేసుకుంటాం కదా, దానికోసం ఇది పెసరపప్పు. ఇంకా ఇదేమో మునక్కాయ రసం చేసింది మా అమ్మ. ఈ పైన వడియాలు, అది ఊరుమిరపకాయలు అంటారు కదా అవి, ఆ రెండు చేసుకున్నాము. ఇంకా ఇవేమో అప్పడాలు అండి, చాలా బాగా పెద్ద పెద్దగా వచ్చాయి అప్పడాలు అయితే, చాలా బాగున్నాయి. ఇంకా అవైతే బనానా బజ్జీలు, మిర్చి బజ్జీలు అవన్నీ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి ఓలిగలు కూడా చేసుకున్నాము. ఇదైతే మా వదిన చేసింది ఓలిగలు. మామిడికాయ చిత్రాన్నం అయితే నేను చేశానండి. ఇంకా మిగతా వంటలన్నీ మా అమ్మనే చేసింది. ఇంకా అరటికాయ బజ్జీలు కూడా మా వదినే చేసింది. ఇంకా మిర్చి బజ్జీలు అవన్నీ మా అమ్మ వేసింది అనమాట లాస్ట్లో. ఇవి వచ్చేసి దేవుని దగ్గర మేము పెట్టుకున్న ప్రసాదాలు అండి, అవన్నీ మేము షేర్ చేసుకుంటూ ఉన్నాము. ఇలా పండగలు వచ్చాయంటే మనం ఇంట్లో ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది అందరం షేర్ చేసుకుంటే అన్ని పనులు చాలా బాగుంటాయి కదా, చాలా సందడి ఉంటుంది, బాగా బిజీ బిజీగా ఉంటుంది ఇల్లంతా. అంతేనండి, మా పండగ అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో పండగ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మేము చేసుకున్న పూజ ఇదంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో వీడియోతో కలుద్దాం.